కటిస్థానే యోక్త్రధారణం కృత్వా.
అమ్మవారికి ధరింపజేసేటువంటి యోక్త్రాన్ని అందరికీ కూడా దర్శింపజేస్తున్నారు. యోక్త్రము అంటే దర్భలతో చేసినటువంటి తాడు. ఈ దర్భలతో చేసినటువంటి తాడుని అమ్మవారి యొక్క కటిస్థానంలో కట్టడం జరుగుతుంది. దేనికి కడతారయ్యా అంటే సాధారణంగా వివాహం చేసుకునేది దేనికోసమయ్యా అంటే వంశాభివృద్ధి కోసం. అలా వంశాభివృద్ధి కలగాలయ్యా అంటే వచ్చేటువంటి కన్య యొక్క కడుపు పండాలి. అదుగోండి గర్భమైనటువంటి దోషాలు ఏమైనా ఉంటే అవి తొలగిపోవడం కోసం ఈ యోక్త్ర ధారణ అనేటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. అయితే అమ్మవారికి గర్భస్థ దోషాలుంటాయి అంటే కాదు, ఆమె సంతానమైనటువంటి మనందరికీ కూడా ఉంటాయి కాబట్టి దాన్ని దర్శించడం వల్ల మనకు అవన్నీ కూడా తొలగిపోతాయి అనేటువంటి భావనతో అమ్మవారికి యోక్త్ర ధారణం చేస్తారు. అలా ధరింపజేసేటువంటి యోక్త్ర ధారణని నాలుగు వైపులా కూడా చూపిస్తున్నారు అర్చక స్వాములు. అలా చూపించేటువంటి యోక్త్రాన్ని అమ్మవారికి దర్శింపజేస్తున్నారు. దాన్ని దర్శించండి, గర్భస్థమైనటువంటి దోషాలు ఏమైనా ఉంటే అవి వెంటనే తొలగిపోతాయి.
ఓం ధ్రువంతే రాజా
ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
యోక్త్రధారణ ముహూర్తస్తు ముహూర్తోహస్తి భవంతో మహాంతో గృహంతు. యోక్త్రధారణ ముహూర్తస్తు ముహూర్తో. శ్రీ జగదాంబతే అనంతరాశ్రమ ద్వితీయ యజ్ఞోపవేత ధారణం కరిష్యే.
అంతరాశ్రమ సిద్ధ్యర్థం యజ్ఞోపవేతధారణం కరిష్యే.
యజ్ఞోపవేత ధారణార్థం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
ఆచమనీయాం దర్శయామి.
యజ్ఞోపవీతం ధరింపజేస్తూ ఉన్నారు. ఆ యజ్ఞోపవీతాన్ని మీ అందరికి కూడా దర్శింపజేస్తారు అనంతరాశ్రమ సిద్ధి కొరకు అని. అనంతరాశ్రమం అని అంటే ఇప్పటి వరకు బ్రహ్మచారిగా ఉండేటువంటి రామచంద్రుడు ఇప్పుడు తర్వాత ఉండేటువంటి గృహస్థాశ్రమంలోకి ప్రవేశించబోతున్నాడు కనుక ఆ గృహస్థాశ్రమ సిద్ధి కొరకు ఇక్కడ యజ్ఞోపవీతాన్ని ధరింపజేస్తూ ఉన్నారు. ఆ యజ్ఞోపవీత పూజ జరిగినది. యజ్ఞోపవీతాన్ని అర్చక స్వాములు మీ అందరికీ కూడా దర్శింపజేస్తున్నారు. స్వామివారికి ఆ యజ్ఞోపవీతాన్ని ధరింపజేస్తారు. అంతా సేవించండి. ఆ యజ్ఞోపవీతం యొక్క గొప్పతనం ఏమిటి అని అంటే, ఎవరైతే ఈ యజ్ఞోపవీతాన్ని ధరిస్తారో ఆ ధరించినటువంటి వారు మాత్రమే వేదాధ్యయనాన్ని చేసేటువంటి అవకాశం ఉన్నది అని. వేదము మన యొక్క జ్ఞాన భాండాగారం. వేదములలో లేని లేని లేదు కదా. ఆ వేదము అనేటువంటిది అధ్యయనం చేయడానికి యజ్ఞోపవీతాన్ని ధరించాలి అని. దానికి పేరే యజ్ఞోపవీతం అని. అంటే యజ్ఞమును యజ్ఞమనంటే భగవంతుడు, యజ్ఞోవై విష్ణు అని. కనుక విష్ణు స్వరూపమైనటువంటిది ఆ యజ్ఞోపవీతం. అది ధరిస్తేనే ఆ వేదమును ఉచ్చరించేటువంటి యోగ్యత కలుగుతుంది. కనుక ఆ యజ్ఞోపవీతాన్ని మనందరికీ కూడా దర్శింపజేస్తున్నారు. స్వామివారికి దాన్ని అనంతరాశ్రమ సిద్ధి కొరకు ధరింపజేస్తారు. అంతా సేవించండి.
ఓం తద్విష్ణోః పరమం సదా పశ్యంతి
పశ్యంతి
యజ్ఞోపవీతం పరమం పవిత్రం
సహజం
పురస్తాద్ ఆయుష్యమగ్ర్యం ప్రథమం శుభ్రం యజ్ఞోపవీతం పరమస్తు తేజః.
తర్వాత సువర్ణ యజ్ఞోపవీతాన్ని ధరింపజేస్తూ ధరింపజేస్తున్నారు.
ముహూర్తోస్యతి భవంతో మహాంతోనుగృహ్ణంతు.
యజ్ఞోపవేదధారణ మహోత్సవ ముహూర్తోస్తు.
ఓం యజ్ఞోపవీతం
తం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్సత్యం పురస్తాద్ ఆయుష్యమగ్ర్యం ప్రథముంజ శుభ్రం యజ్ఞోపవీతం పరమస్తు తేజః.
ప్రతిముంజ సువర్ణ
యజ్ఞోపవేదధారణ ముహూర్తస్సు ముహూర్తోస్తు.
బంగారు యజ్ఞోపవీతాన్ని ధరింపజేశారు. ఇందాక వారు చెప్పినట్లుగా ద్విజత్వ సిద్ధి చేకూరుస్తుంది మనకి యజ్ఞోపవీతము. ద్విజము అంటే రెండు సార్లు పుట్టేది అని అర్థము. ద్విజము అంటే రెండు సార్లు అంటే ఏది పుడుతుంది? రెండు సార్లు అంటే పక్షి గుడ్డు నుంచి ఒకసారి పుడుతుంది, గుడ్డుగా పుడుతుంది, గుడ్డు నుంచి మళ్ళా పుడుతుంది. అలాగే ద్విజలు అనేటువంటి వారు బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులు ముగ్గురికి కూడా ద్విజులు అని పేరు.
తథా వరపూజాం కుర్యాత్ ఉత్తరాగ్రం కూర్చన్న
నారాయణస్యాసనం దత్వా విష్ణుస్తవదేవ మాత్రయేతాభ్యాం మంత్రాభ్యామిది పాద ప్రక్షాళనం కృత్వా
ప్రదద్విష్ణుస్తవ ఓం ప్రదద్విష్ణుస్తవ
దేవీర్యాయ మృగోనభేమకుజరోదివిష్టాః త్రిషు విక్రమణేషు అభిక్షీయంతి భువనాని విశ్వా.
పరో మాత్రయా తదవాదుధాన నతే మహిత్వమన్వశ్నువంతి ఉభే విద్వరయసే పృథివ్యా విష్ణో దేవత్వం రహస్య విత్తే. పాద ప్రక్షాళన.
పాద ప్రక్షాళన జరిగింది. రామచంద్రమూర్తి పాదాలను జనక మహారాజు కడిగినట్లుగా మనం భావించవచ్చు. సాధారణంగా కన్యాదానం ఎవరైతే చేస్తారో ఆ సందర్భంలో దానము ధర్మము అని చెప్పి రెండు ఉంటాయి.